హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. పొద్దుట లెగవగానే మా పిల్ల రాక్షసులు అయితే ఫస్ట్ మొహం కడుక్కుంటారండి. ఆ తర్వాత ఏ పనులన్నా స్టార్ట్ చేస్తారు. ఇల్లు ఊడవడం కూడా మొహం కడిగిన తర్వాతే స్టార్ట్ చేసిద్దండి మా రమ్య. నేనైతే లోపల గదులు అయితే శుభ్రం చేస్తున్నానండి. ఇంకా రమ్య బయట ఊడ్చి ముగ్గు అయితే వేస్తానని బయటికి వెళ్ళింది. నేను గదులన్నీ ఇలా ఊడ్చేసుకుంటున్నాను. పొద్దుట లెగవగానే ఫస్ట్ గదులన్నీ ఇలా శుభ్రం చేసుకుంటామండి. ఇలా శుభ్రం అయిపోయిన తర్వాత ఈ దగ్గరికి అయితే వెళ్తానండి. ఇంకా ఫస్ట్ స్టవ్ క్లీన్ చేసుకుంటాను. క్లీన్ చేసుకున్నాక టీ అయితే పెట్టుకుంటాను. ఒక్కొక్కసారి నైటే క్లీన్ చేసుకుంటానండి గ్యాస్ స్టవ్ని. నైట్ ఏమన్నా లేట్ అయింది అన్నప్పుడు పొద్దుటే శుభ్రం చేసుకుందామని అలా వదిలేస్తాను. ఇప్పుడైతే రాత్రి ఏం శుభ్రం చేయలేదండి, ఇప్పుడే శుభ్రం చేస్తున్నాను. అలాగే పప్పు కూడా నానబెట్టాను. ఫస్ట్ పిల్లలకి టీ పెట్టి ఇచ్చేసానండి. టీ తాగితేనే మిగతా పనులన్నీ సాగుతాయి మాకు. టీ పెట్టకపోతే కష్టమండి. ఇంకా రాత్రి మినపప్పు అయితే నానబెట్టాను, రాత్రి పట్టలేదండి. ఇంకా పొద్దున్నే ఇడ్లీకి అవ్వదులే అని గారెలు అయితే వేస్తున్నాను. గారెల్లోకి చట్నీ కావాలి కదా, శనగిత్తనాలు పచ్చిమిరపకాయలు వేసి చట్నీ అయితే చేస్తున్నానండి. ఒక్కొక్కసారి పచ్చిమిరపకాయలు వేసి కూడా చేస్తాను. ఇప్పుడు కూరగాయలు అయిపోయినాయండి ఇంట్లో, పచ్చిమిరపకాయలు కూడా లేవు. అందుకే ఎండుమిరపకాయలు వేసి శనగిత్తనాల చట్నీ అయితే చేస్తున్నాను. గారెల పిండి అయితే ప్రవీణ్ పట్టించేసాడండి. ఇంకా చట్నీ చేయడానికి పెట్టిన కళాయిలోనే గారెలు కూడా వేసేసుకుంటున్నాను. అన్ని గిన్నెలు అంటే వేస్ట్ కదండి, పని ఎక్కువైపోద్ది. ఇంకా గారెలు వేసుకోవడానికి అయితే రెడీ చేసుకుంటున్నానండి. పిల్లలు స్కూల్కి వెళ్తే పని మీద పని ఇలా అయితే అయిపోయిద్దండి. మినపప్పు అయితే మిక్సీ పట్టేసాము. పిల్లలు స్కూల్కి వెళ్ళకపోతే అస్సలు పని అవ్వదండి. వాళ్ళు స్కూల్కి వెళ్తే పని మాత్రం చాలా తొందరగా అయిపోయిద్ది, కానీ హడావిడి హడావిడి అయిపోయిద్దండి. ఇంకా ఆ పిండిలో కొద్దిగా సాల్టు, కొంచెం జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. నాకైతే పిల్లలు స్కూల్కి వెళ్తేనే బాగుంటుంది. నాకు ఇంట్లో పనులన్నీ తొందరగా అయిపోతాయండి. మీకు పిల్లలు ఇంట్లో ఉంటే బాగుంటుందా, స్కూల్కి వెళ్తే బాగుంటుందా అనేది కామెంట్ చేయండి. నాకైతే పిల్లలు స్కూల్కి వెళ్తేనే పనులన్నీ కరెక్ట్ టైంకి ఇంట్లో పనులు అవుతాయని నేను అనుకుంటాను. మీరు నాలా అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా గారెలు అయితే వేస్తున్నానండి. చేత్తో వేస్తే మరీ లావుగా వచ్చేస్తున్నాయండి, తొందరగా వేగట్లేదు. అందుకే ఇంకా ఒక కవర్ తీసుకుని కవర్తో అయితే ఈ గారెలు వేసుకున్నాను. అసలు నాలుగు గారెలు అరగంట పడుతుందండి వేగడానికి. నా స్టవ్ ఎందుకో అసలు మంట రావట్లేదు, స్టవ్ అయితే మార్చాలండి.
ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో గ్యాస్ స్టవ్ అయితే మార్చలేను. అలాగైతే ఈ గారెలను అయితే పూర్తి చేశానండి. మా టిఫిన్ అయితే ఇదే. చాలా కష్టమైపోయిందండి ఇవి వేగడానికైతే. ఆరింటికి మొదలుపెట్టిన గారెలు ఎనిమిది పావుకి అయినాయండి. ఈ టైంలో మా పిల్లలైతే కొట్టేసుకుంటున్నారండి. నేను వీడియో తీస్తున్నానని ఆగిపోయారు. ఇదేదో బాగున్నట్టుంది, ఇంకా కొట్టుకున్నవన్నీ యూట్యూబ్లో పెడుతున్నానని ఇంకా కొట్టుకోవడం మానేశారండి. ఇదేదో బాగున్నట్టుంది. ఇంకా అలాగే రమ్య స్నానం చేసి పూజ అయితే పూర్తి చేసుకుంది. ఇంకా మా అందగాడైతే ఇంకా అద్దాన్ని వదలట్లేదండి. స్కూల్కి వెళ్ళడానికి అయితే చాలా హ్యాపీగా అయితే రెడీ అయిపోయారు. ఇంకా రేపటి నుంచి ఉంటాయి. పొద్దుటే లెగవడు, ఏమి ఉండదు. రమ్య తల్లి బాగానే లెగిసి స్కూల్కి అయితే వెళ్ళిద్ది. ఈ ప్రవీణ్ అసలు స్కూల్కి వెళ్ళడానికి ఏడుస్తాడు, పొద్దుటే లెగవడు. వెళ్ళే ముందు ఒక పది నిమిషాల ముందే లెగుస్తాడు. బాత్రూమ్కి వెళ్ళి ఆ మొహం మీద రెండు చెంబులు నీళ్ళు పోసుకుని ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోతాడు. ఇంక ఇదే జరిగిద్దండి రేపటి నుంచి. ఇంక వీళ్ళైతే స్కూల్కి నడిచే వెళ్తున్నారు. సైకిళ్ళు అయితే లేవండి, పాడైపోయినాయి అని పాత సామాను వాడికి వేసేసాము. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మా వంటగది ఇలా ఉందండి. కొంచెం చట్నీ అయితే మిగిలింది. ఇంకా నేను గిన్నెలు అయితే రుద్దుకోవాలి. వాటర్ లేదండి, వాటర్ వచ్చాక వంట చెయ్యాలి. చూడండి, మీ ఇంట్లో కూడా ఇలాగే ఉంటుందా? మా రమ్య టవలు, మా ప్రవీణ్ టవలు, మా ఆయన లుంగి పంచి, ఇలా ముగ్గురు స్నానాలు చేసి వచ్చి ఇలాగే మంచం మీదైనా కిందైనా వేసి వెళ్ళిపోతారండి. ఆ తర్వాత ఇవన్నీ నేను తీసి క్లీన్ చేసుకోవాలి. ఇంకా మధ్యాహ్నం ఒంటి గంట అయిందండి. పిల్లలు వచ్చే టైము, వాళ్ళ నాన్న వచ్చే టైము ఒకటే అయ్యింది. పొద్దుట ముగ్గురు కలిసే వెళ్ళారు, ఇప్పుడు ముగ్గురు కలిసే వచ్చారండి. ఇంకా వాటర్ తీసుకొస్తానన్నారని డబ్బా అయితే కడిగి పెట్టాను. ఒంటి గంటకి వంట చేస్తున్నానండి. ఇంకా ఈలోపు నేను గిన్నెలు రుద్దేసుకున్నాను. వీళ్ళు వచ్చేసరికి రుద్దేశానండి. ఇంకా వంట అయితే ఏమీ చెయ్యలేదు, రైస్ ఒకటే పెట్టానండి. రమ్యకి టైంకి తినకపోతే కడుపులో నొప్పి వచ్చేసిద్ది. ఇందాక గుళ్ళో పిలిచి పులిహోర అయితే పెట్టారు, అది రమ్య కోసం దాచిపెట్టానండి. అమ్మ కడుపులో నొప్పి వస్తుంది, నాకు ఆకలి అవుతుందంటే ఈ పులిహోర అయితే రమ్యకి పెట్టేశాను. నాగలక్ష్మి అమ్మవారి ప్రసాదం అండి. పాపం రమ్యకి రాసి పెట్టుంది అన్నమాట. రమ్య అయితే పులిహోర తిన్నది. నేను వైట్ రైస్ పెట్టేశాను. ఇంకా మామిడికాయ పచ్చడి వేసుకుని మా ఆయన, మా అబ్బాయి, నేను పచ్చడి వేసుకుని అయితే తినేసామండి. ఈ పూటకి కూరలు ఏమీ చేయలేదు అన్నమాట. ఇంట్లో వంట చేసినా చేయకపోయినా ఏమున్నా లేకపోయినా చాలా బాగా అడ్జస్ట్ అయిపోతారండి. అది నేనైనా మా పిల్లలైనా మా ఆయనైనా లేదు అది లేదు అని అస్సలు బాధపడరండి. అది మా ఇంట్లో అందరూ ఒకేలాగా ఆలోచించుకుంటాం. ఇంతకు మించిన అదృష్టం ఏముంటుంది చెప్పండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. బాయ్.